హాయ్ ఫ్రెండ్స్, నేను మీ MEENAMUKTHESWAR. పునర్జన్మలో ఈరోజు ఇరవై ఒకటవ భాగం చదువుకుందాం. మరి కథలోకి వెళ్ళిపోదాం. నదియా మవళితో మాట్లాడిన గాంధీ గారు, ఇక రాత్రి అయిపోయింది, నేను వెళ్ళొస్తాను. మీలాంటి పెద్దలను పదే పదే ఇలా డిస్టర్బ్ చేయటం ఇబ్బందిగా అనిపిస్తుంది అంటూ బయలుదేరారు. అనితకు బాగా జ్వరం వచ్చింది. విక్రమ్ కంగారు పడిపోయాడు. వెంటనే సుదర్శనం వాళ్లకు ఫోన్ చేశాడు. వాళ్ళు పదిహేను నిమిషాల్లోనే అనిత వాళ్ళ దగ్గర ఉన్నారు. ఏమైంది, ఇంత తీవ్ర జ్వరం స్పృహ కూడా లేకుండా ఎలా వచ్చింది అంటూ సుశీలమ్మ గారు కంగారు పడ్డారు. విక్రమ్ వెంటనే వెళ్ళి డాక్టర్ రోమాను రిక్వెస్ట్ చేసి తీసుకొచ్చాడు. అనితకు బీపీ పెరిగింది, ఇంత బీపీ ఉండకూడదు, కడుపులో బిడ్డకు ఏదైనా ప్రమాదం రావచ్చు అంటూ అనితకు సరైన ట్రీట్మెంట్ ఇవ్వడం ప్రారంభించారు రోమా. భార్యకు ఇలా ఉంటే ముందే హాస్పిటల్కు తీసుకురావాలిగా, నీకు అనుభవమేగా అంటూ కోపంగా చూసింది రోమా విక్రమ్ వైపు చూస్తూ. లేదు మేడం, రాత్రి అంతా బానే ఉంది, తెల్లారి లేపినా లెగడం లేదు, ఒళ్ళు చూస్తే కాలిపోతుంది, కంగారు పుట్టింది అంటున్న విక్రమ్ వైపు చూస్తున్న రోమా, నువ్వు సామాన్యుడివి కాదుగా అనుకుని మీరు ఇక్కడే ఉండండి కొన్ని రోజులు అని చెప్పింది సుదర్శన్ వాళ్లతో డాక్టర్ రోమా. విక్రమ్ చూస్తూ, అదేమిటి డాక్టర్ గారి చూపులు అనుమానంగా ఉన్నాయి, నేనేం చేశాను అనుకున్నాడు. ఇంతలో గాంధీ గారు వచ్చారు. విక్రమ్ ముఖంలో కంగారు కనిపించింది. ఏమైంది మేడం అన్నారు గాంధీ రోమా వైపు చూస్తూ. మీరెవరు అన్నది చిరాగ్గా రోమా. ఏంటి ఏదో డిస్టర్బ్గా ఉన్నారు మీరు అంటూ నవ్వేశాడు గాంధీ. ఆయన కార్డు చూసి సారీ సార్ అన్నది రోమా. బయట చెట్ల దగ్గర నిలబడి రోమాతో మాట్లాడుతున్నారు గాంధీ. ఏమిటి మీరనేది, ఇదంతా నిజమా అన్నారు గాంధీ. అవును సార్ అంటూ కళ్ళు తుడుచుకుంది రోమా. దొంగలు తప్పించుకోలేరు ఎప్పటికైనా, దొంగల్ని పట్టుకోవాలి అనుకున్న వాడికి దొరక్కుండా పోరుగా అన్నారు గాంధీ చాలా తీవ్రంగా. ఉంటాను అంటూ కార్ డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోయింది రోమా. సుశీలమ్మ గారు, సహజ ఇద్దరూ కూడా అనిత దగ్గర ఉండి కళ్ళనీళ్లతో చూస్తూ ఉన్నారు. కాసేపైన తర్వాత స్పృహ వస్తుంది, లేకపోతే నాకు ఫోన్ చేయండి అని చెప్పి వెళ్ళారు డాక్టర్ రోమా. నిన్న బానే ఉన్నావు కదా, ఇంతలో ఇలా ఎలా జరిగింది అని కళ్ళనీళ్లు పెట్టుకున్నాడు సుదర్శన్. పిచ్చి పిల్ల, ఎప్పుడూ నీ జీవితంలో సమయానికి సానుకూలంగా ఏది జరగలేదు. నేను ఇతర దేశాలలో లేకపోతే అంత సవ్యంగా ఉండేది కదా అనుకున్నారు సుదర్శన్ కళ్ళు తుడుచుకుంటూ. ఈరోజు అర్జెంటుగా తనకి వర్క్ ఉంది, వెళ్ళిపోవాలి. కానీ పరిస్థితి చూస్తే ఇలా ఉండేసరికి బాధగా నిలబడ్డారు సుదర్శన్. బాబుకి ట్రీట్మెంట్ చేయించుకుని రమ్మని భార్యతో చెప్పి తను బయలుదేరాడు. ఇంతలో అనితకు బాగోలేదు అని ఫోన్ చేశాడు విక్రమ్. విక్రమ్ భయపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటున్నాడు. ఏమీ కాదు విక్రమ్, తగ్గిపోతుంది, ఎందుకంత దిగులు పడుతున్నారు అంటూ ఓదార్చాడు సుదర్శన్. అనిత పైకి లెగు, నువ్వెందుకిలా పడుకున్నావు అంటూ గట్టిగా అరిచాడు సంతోష్.
తప్పు, అత్త అని పిలవమని నీకెన్నిసార్లు చెప్పాను అన్నది సహజ. పోనీలేమ్మా, ఏదో ఒకటి మాట్లాడుతున్నాడు, వదిలే, చిన్న బిడ్డ. డాక్టర్ గారు ఏం చెప్పారు? ఎలా ప్రవర్తిస్తే అలా కాస్త ఉండనివ్వండి, ఆ తర్వాత వాళ్లే నిదానంగా తెలుసుకుంటారని చెప్పారు కదా అని కోడలికి చిన్నగా చెప్పారు సుశీలమ్మగారు. పాప ఏడుస్తూ ఉన్నది. అనితలో చలనం లేదు. గాంధీగారు సుదర్శన్తో మాట్లాడుతూ ఉన్నారు గార్డెన్లో. కొద్దిసేపు మాట్లాడితేనే సుదర్శన్ గారు ఎంత ఉన్నతమైన వ్యక్తిత్వం ఉన్న మనిషో తెలిసిపోయింది గాంధీ గారికి. ఈయన ఎవ్వరినీ తప్పు పట్టడం లేదు, ఏదీ తెలియడం లేదు. తన చెల్లెలు అస్వస్థతకు కారణం విక్రమ్ ఏమో అంటే విక్రమ్ చాలా మంచివారు గాంధీగారు అని చెప్తున్న సుదర్శన్ వైపు చూసి మంచితనంతో ముందుకు వెళ్లే వారికి అందరూ మంచిగానే కనిపిస్తారు అని నవ్వుకున్నారు గాంధీ. సంతోష్ ఆడుకుంటూ తండ్రి దగ్గరకు వచ్చాడు. హాయ్ అంకుల్ అంటూ షేక్ హ్యాండ్ ఇచ్చాడు గాంధీ గారికి. చెల్లెలు అస్వస్థతలో ఉందని దిగులుగా ఉంది సుదర్శన్ గారి ముఖం. సంతోష్, నేను నీకు తెలుసా అన్నారు గాంధీగారు. లేదు, కొత్త వాళ్ళ దగ్గరకు చిన్నపిల్లలు వచ్చినప్పుడు చాక్లెట్ ఇవ్వాలి కదా అన్నాడు సంతోష్ ఒక రకంగా చూస్తూ. ఓకే, అది నాకు తెలియదు, ఈసారి వచ్చినప్పుడు రెండు చాక్లెట్లు తెస్తాను సరేనా అన్నారు గాంధీగారు. సుదర్శన్ ఆశ్చర్యంతో చూస్తున్నాడు సంతోష్ వైపు. కాసేపు ఎంతో గొప్పవాడిలాగా మేధావిలాగా కనిపిస్తాడు. ఆ ప్రవర్తన, మాట తీరు ఎందుకు కాసేపు అలా ఉంటుందో అర్థం కాదు. ఏం మాట్లాడుతున్నాడో తెలియక ఇబ్బంది పెడుతూ ఉంటాడు ఒక్కొక్కసారి అని ఆలోచిస్తున్నారు. విక్రమ్ బయటకు వచ్చి, సంతోష్ మీ అత్తను ఒకసారి లేపు అంటూ లోపలకు వెళదాంరా అని సంతోష్ చెయ్యి పట్టుకుంటే విదిలించుకొని నువ్వు పద నేను వస్తాను అంటూ చాలా సీరియస్గా పెద్దవాళ్ళకిలాగా చెప్పాడు సంతోష్. అప్పటి వరకు నవ్వుతూ ఆడుకుంటూ హ్యాపీగా ఉన్న బాబు ముఖం అంతలోనే విక్రమ్ని చూడడమే కోపంగా మారిపోవడం గమనించారు గాంధీగారు. ఏమిటి విక్రమ్తో చిత్రంగా ప్రవర్తిస్తున్నాడు బాబు అన్నారు గాంధీగారు. చెప్పాలంటే చాలా విచిత్రమైన సమస్యలలో ఉన్నాము సార్. బాబు పుట్టాడు, పెరుగుతున్నాడు. పాప వాడికన్నా చిన్నది, మాటలు బాగా వచ్చేశాయి, ప్రతి విషయం మామూలుగానే ఉంది. కానీ బాబుకి మామూలుగా రావటం లేదు. నిన్న మొన్నటిదాకా తర్వాత జరిగిన విషయాలన్నీ పూసగుచ్చి చెప్పారు సుదర్శన్. ఓకే, కొందరు పిల్లల్లో మైండ్ డిజార్డర్లో పుడతారు, అది కాస్త సెట్ అయ్యే వరకు టైం పడుతుంది, అంతేకాని ఇది ఒక సమస్య కానే కాదు. దీని గురించి ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఆలోచిస్తూ ఉంటే ఎలా అన్నారు గాంధీ గారు నవ్వుతూ. చెల్లెల గురించి బాధగా ఉన్నారు అని అర్థమైన గాంధీ గారు పైకి లేచారు. ఏవో కొన్ని విషయాలు మాట్లాడాలి అనుకున్నారు, కానీ ప్రస్తుత పరిస్థితికి విక్రమ్ని గాని ఎవ్వర్ని కదపకపోవడమే మంచిది అనుకుని పైకి లేచారు.
ఇంతలో సహజ ఏమండి రండి లోపలికి అంటూ కంగారు పడిపోయింది. అనిత దగ్గరకు వెళ్ళారు. అనిత పైకిలే, నీకు చెప్తున్నాను కదా లే అంటూ బాబు చాలా సీరియస్గా లేపుతున్నాడు పెద్దవారిలాగా. విక్రమ్ ముఖం చూశాడు గాంధీగారు. అతను నిజంగానే బాధపడుతున్నట్లు కనిపించింది గాంధీకి. అంతలో అనిత కాళ్ళు చేతులు కదిలాయి. కళ్ళు తెరిచింది. అనిత అంటున్నాడు బాబు. సంతోష్ అంటూ పలకరించింది అనిత. గాంధీగారు అనిత వైపు చూసి ఇప్పుడు పర్వాలేదా మేడం అన్నారు. పర్వాలేదు అంటూ తన అన్న వైపు చూసి, రాత్రి నీరసంగా ఉంటే ఆయనే అన్నం తినిపించారు, నిద్రపోలేదు, నా దగ్గరే ఉండి చాలా సేవ చేశారు విక్రమ్ గారు అంటున్న భార్య వైపు చూసి పక్కనే కూర్చుని భార్య చేయి పట్టుకొని బాధపడుతూ కన్నీరవుతూ ఉన్నారు విక్రమ్. జీవితంలో నువ్వు తప్ప నాకు ఎవ్వరూ అక్కర్లేదు అని మనసులో అనుకుంటూ బాధపడుతున్నాడు. సుదర్శన్ బాధపడుతూ విక్రమ్ తట్టుకోలేకపోతున్నాడు అనిత గురించి. నిజానికి పెళ్లి విక్రమ్తోనే జరగాల్సింది సార్, మా నాన్నగారి చేదస్తం వల్ల అలా అలా ఏదో జరిగిపోయాయి అంటూ ఉన్న సుదర్శన్ వైపు చూసి ఆయన కళ్ళల్లో నీళ్లు గమనించి మౌనంగా ఉండిపోయారు గాంధీ. డాక్టర్ రోమాకి ఫోన్ చేసింది. సహజ బాగుంది అంతా అని చెప్పింది. అయితే నేను చెప్పిన టాబ్లెట్ వేయండి అని చెప్పింది డాక్టర్ రోమా. గాంధీ గారు అక్కడి నుంచి వెళుతున్నాను అని చెప్పి బయలుదేరారు. రోమా ఉన్న హాస్పిటల్కు వచ్చారు. నమస్తే సార్ రండి అన్నది రోమా. మీరు ఫ్రీగా ఉన్నారా అన్నారు గాంధీ గారు. ఫ్రీగానే ఉన్నాను అంటూ తింటున్న టిఫిన్ షేర్ చేసి గాంధీ గారికి ఇచ్చింది రోమా. నో thanks రోమా అన్నారు గాంధీ గారు. తినండి, ఏదో లైఫ్ షేర్ చేసుకోండి అని నేను అడిగినట్లు భయపడుతున్నారేమిటి అంటూ నవ్వేసింది రోమా. మీరు భలేవారే అంటూ నవ్వాడు గాంధీ. మీ గురించి అన్ని విషయాలు నిన్న టీవీలో చూశాను అన్నది రోమా నవ్వుతూ. ఎవరో నా అభిమానంట పెళ్లి చేసుకోవాలంటూ ఇంటి ముందు గొడవ చేసింది. స్పెషల్ ఆఫీసర్ ఇంటి ముందు పోలీసులు వచ్చి విషయాన్ని సరిచేయాల్సిన పరిస్థితి వచ్చింది నాకు అంటూ నవ్వేశారు గాంధీ గారు. ఎవరికైనా తప్పదు కదా సార్ అంటూ నవ్వింది రోమా. రోమా ఇచ్చిన టిఫిన్ తీసుకున్నారు గాంధీ. కొంచెం వెరైటీ ఫుడ్ తింటారు మీరు అన్నాడు గాంధీ. చిన్నప్పటి నుంచి స్విట్జర్లాండ్లో ఉన్నాను. అవును చెప్పారు కదూ అన్నారు గాంధీ. చెప్పండి మీ గురించి అన్నాడు గాంధీ. ఏం చెప్పమంటారు, ఈ తినే టిఫిన్ లాగా రకరకాల బ్రోకలీ, చెర్రీ ఫ్రూట్స్, ఇంకా రకరకాల బ్లూబెర్రీ, బ్లాక్బెర్రీ, ఇలా రకరకాలుగా కలిసిన టిఫిన్ లాగా ఉంటుంది కదా నా జీవితం. చూడడానికి ఇలా ఉంటుంది. చిన్నప్పటి నుంచి ఆనందంగా తల్లిదండ్రులు, తమ్ముడు అంతా కలిసి లేము. మా నాన్నగారు అమ్మను ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. నేను నా తమ్ముడు పుట్టి పుట్టే వరకు బాగానే ఉన్నారట. తరువాత వారిద్దరికీ మనస్పర్ధలు వచ్చాయి. నన్ను తీసుకుని మా నాన్నగారు స్విట్జర్లాండ్ వెళ్ళిపోయారు. అమ్మ తమ్ముడు ఇక్కడే ఉన్నారు.
అని చెప్పింది రోమా. ఓకే, అదా సంగతి అన్నారు గాంధీగారు. అవును సార్, అక్కడే నాన్నగారు నన్ను శ్రద్ధగా చదివించారు. నేను డాక్టర్ అయ్యాను. ఇక్కడ అమ్మ తమ్ముడు విషయంలో సరైన జాగ్రత్తలు తీసుకోలేకపోయింది. అందుకే వాడు సరిగ్గా చదువుకోక ఫ్రెండ్స్తో హ్యాపీగా ఎంజాయ్ చేసేవాడు. అమ్మమ్మ ఒక్కటే, ఆమెకు ఆస్తులు ఉన్నాయి. అమ్మమ్మ అమ్మమ్మకు అమ్మ ఒక్కటే, ఆస్తులు ఉన్నాయి. అందుకే అమ్మ ఆమె దగ్గర ఉండేది. ఇద్దరు ఆడవాళ్ళయ్యేసరికి తమ్ముడు మాత్రం దారి తప్పాడు. కాలేజీకి పంపిస్తే చదువులు నేర్చుకోలేదు, కానీ డ్రగ్స్కి అలవాటు పడ్డాడు. ఇండియా వచ్చేసాం నాన్నగారు నేను శాశ్వతంగా. ఆయన సంపాదించిన ఆస్తులతో నాకు హాస్పిటల్ పెట్టించారు. అమ్మ వేరొకరిని పెళ్లి చేసుకొని రెమోని అమ్మమ్మ దగ్గర వదిలేసింది అని తెలిసింది. అందుకే రెమో ఫ్రెండ్స్, క్లబ్స్, పార్టీలు, డ్రగ్స్కి అలవాటు పడిపోయాడు అని తెలిసింది. అమ్మమ్మకు నాన్నగారికి అస్సలు పడదు. అమ్మమ్మ వల్లే నాన్నగారికి అమ్మకు ఎక్కువ గొడవలు వచ్చేవి. అందుకే వారికి మాకు అసలు మంచి సంబంధం ఉండేది కాదు. నాకేమో వాడిని చూడాలి అనిపించింది ఒక్కసారి. అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళితే అక్కడ ఆమె నాన్నగారిని అతి భయంకరంగా మాట్లాడింది. సిగ్గు లేకుండా మా ఇంటికి ఎందుకు వచ్చావని నన్ను తిట్టింది. తమ్ముణ్ణి చూడాలి అనుకున్నాను కానీ చూడలేదు. అక్కడ ఫోటో ఉంటే మాత్రం చూసి వచ్చేశాను. ఆ తర్వాత సినిమా అవకాశం ఏదో వచ్చింది అన్నారు. అదే ఎవరో ఆశామౌళితో నటించాడు అని తెలిసింది తమ్ముడు. నాన్నగారు నన్ను చాలా పద్ధతిగా పెంచటం వల్ల సినిమాలు, బయట వ్యాపకాల గురించి నాకు అంతగా తెలియదు, ఇంట్రెస్ట్ కూడా లేదు. ఆ తర్వాత రెమో చనిపోయాడు. అతని చావు గురించి ఆరా తీశారు నాన్నగారు. నాన్నగారిని చూసి మొదట్లో వాడు మండిపడిపోయేవాడట. అమ్మమ్మ, అమ్మ మా గురించి వాడి మనసులో విషం పోశారు. నన్ను కలవద్దు, నా దగ్గరకు వస్తే చస్తానని కూడా బెదిరించేవాడట నాన్నగారిని. అందుకని నాన్నగారు రెమోని కలిసేవారు కాదు. ఎందరో పేషెంట్స్తో గొప్ప మానసిక వైద్యులుగా పేరు తెచ్చుకున్న నాన్నగారు తమ్ముడికి మాత్రం ఏమీ చెప్పలేకపోయారు మంచి చెడ్డ. ఆ అబ్బాయిది అమ్మలాంటి మనస్తత్వం, ఫ్రీడంగా ఉండాలి అనుకుంటాడు. అందుకే వాడికి నన్ను చూడాలి అని ఎప్పుడూ అనిపించలేదంటూ కళ్ళు తుడుచుకుంది రోమా. మరి మీ నాన్నగారు రెమో చావు గురించి తెలుసుకోవాలి అనుకోలేదా అసలు అన్నారు గాంధీ. నాన్నగారు కేసు పెట్టారు అని అంటూ ఉండగానే రెమో వాళ్ళ నాన్నగారు వచ్చారు. గాంధీ గారిని పరిచయం చేసుకున్నారు. Cinema actor Asha Mouli case deal చేస్తున్నారు నాన్నగారు అంటూ విషయం చెప్పింది రోమా. సంజయ్ నవ్వుతూ తనను తాను పరిచయం చేసుకున్నాడు. అలా కాసేపు బయట మాట్లాడుకుందాం రండి అన్నారు గాంధీగారు. రోమాకి పేషెంట్స్ వస్తే బయటకు వచ్చారు. సార్, మీ గురించి కొన్ని విషయాలు చెప్పాలి.
అన్నారు గాంధీ. ఏముంది సార్, పెద్దవాళ్ళు ఎవరూ లేకపోయినా ఒక మహానుభావుడి ద్వారా మానసిక డాక్టర్గా చదువుకొని ఎంతో సేవాతత్వంతో ఏ బాదరాబందీ లేకుండా పేషెంట్స్కి వైద్యం చేయాలి అనుకునేవాణ్ణి. నా దగ్గరకు పేషెంట్గా వచ్చిన జాస్మిన్ నన్ను ప్రేమిస్తున్నాను అని వెంటపడేసరికి కొన్నాళ్లకు ఆమె ప్రేమలో నేను పడ్డాను. ఇద్దరం పెళ్లి చేసుకున్నాం. పేషెంట్స్ పట్ల ఎంతో శ్రద్ధగా ఉండేవాడి నేను. జాస్మిన్ చాలా ఫాస్ట్ కల్చర్లో పెరిగింది. వాళ్ళ అమ్మగారి పద్ధతులు ఆమెకు బాగా అలవాటు అని తెలిసింది. తన కులం వాళ్ళని చేసుకోలేదని మా అత్తగారికి చాలా కోపంగా ఉండేది నా మీద. అందుకే వాళ్ళ ఇంటికి వెళ్ళలేదు నేను. జాస్మిన్ మాత్రం వాళ్ళ ఇంటికి వెళుతూ వస్తూ ఉండేది. రెమో, రోమా ఇద్దరూ కమల పిల్లలు. ఆ తర్వాత జాస్మిన్ నాతో లైఫ్ బోరు కొట్టిందంటూ చాలా నీచంగా మాట్లాడేది. లైఫ్ అంటే ఆడామగ సంబంధమే కాదు అంటూ మానసిక వైద్యుణ్ణి కదూ ఏదో ఒకటి చెప్పేవాణ్ణి ఆమె మనసు గ్రహించి. కానీ వాళ్ళ అమ్మగారి ఇంటికి వెళ్ళి పిల్లలను ఆయా దగ్గర పడేసి గంటలు గంటలు బయట గడిపి వచ్చేది. ఆ తర్వాత తెలిసింది వాళ్ళ బంధువు ఒకరితో ఆమెకు సంబంధం ఉంది అని. కళ్ళతో చూసిన నేను భరించలేకపోయాను. నా పిల్లల్ని తీసుకుని బయలుదేరితే బాబును తీసేసుకుంది బలవంతంగా. వాడి ద్వారా నేను వాళ్ళ ఆస్తులు కాజేస్తాను అన్న భయం, ఇంకేమీ లేదు. నేను వెళ్ళిపోయాను. అప్పటికే నాకు స్విట్జర్లాండ్ వాళ్ళు మంచి ఆఫర్ ఇచ్చారు. అవును, స్విట్జర్లాండ్లో డాక్టర్ సంజయ్ మానసిక వైద్యులంటే చాలా పేరు. నేను కూడా ఎన్నో పత్రికల్లో చూశాను అన్నారు గాంధీ గారు. అవును సార్, నా పేషెంట్లకి అందరికీ నేను దేవుణ్ణే, కానీ నా భార్యకు మాత్రం దెయ్యాన్ని అయిపోయాను అంటూ నవ్వేశాడు. మరి ఇప్పుడు మీ భార్య వాళ్ళు అంటున్న గాంధీ గారి మాటకు, రెమోకి ఐదేళ్లు వచ్చే వరకు కుటుంబంతో ఉంది నా భార్య. ఆ తర్వాత వేరొకరిని పెళ్లి చేసుకుని వెళ్ళిపోయిందంట లండన్, తెలీదు. నాకు ముందుగా ఆ విషయం తెలియజేయలేదు మా అత్తగారు. రెమోని నేను పెంచుకుంటాను అని అడిగినా కూడా అప్పుడు ఇవ్వలేదు. చాలా గొడవలు పెట్టుకున్నారు ఆమె. అందుకే నేను రాలేదు, నా బిడ్డను తీసుకువెళ్ళలేకపోయాను. పెద్ద పెద్ద వాళ్లతో ఆమెకు పరిచయాలు ఉన్నాయి. ఆ కల్చర్కి అలవాటు పడిపోయిన రెమో చివరికి అదే నాగరికత మోజులో పడి చనిపోయాడు. నేను కేసు పెట్టాను సార్, కానీ అందులో రెమో డ్రగ్స్ ఎక్కువగా తీసుకోవడం వల్ల చనిపోయాడన్న రిపోర్టు వచ్చింది అంటూ బాధగా చెప్పాడు సంజయ్. మీలాంటి మంచి మనసున్న వాళ్ళకి ఇలా జరగటం బాధగా ఉంది. మీరు మళ్ళీ పెళ్లి చేసుకోలేదా అన్నారు గాంధీ. నా బిడ్డనేం చేయాలి సార్ అలా పెళ్లి చేసుకుంటే? ఒకరితో పడ్డల సమస్యలు చాలు, నా బిడ్డకు కష్టాలు రాకూడదని. అయినా నాకు కొన్ని విషయాల పట్ల ఆసక్తి తక్కువే. నా పేషెంట్స్, నా వైద్య వృత్తిని దేవుళ్ళ భావిస్తాను. నా బిడ్డను నా తల్లిలాగా చూసుకుంటాను అంతే అని చెప్పారు నవ్వుతూ సంజయ్. మీరు ఇలా మానసికంగా చాలా ధైర్యంగా ఉండటం గ్రేట్ అన్నారు గాంధీ గారు. అవును, నా వృత్తి ధర్మం కూడా అదే కదా సార్ అంటూ నవ్వేశాడు సంజయ్.
ఆఫీసులో కూర్చున్న గాంధీ గారి ఆలోచనలో పడ్డారు. తన భర్తను ప్రేమగానే చూస్తుంది అనిత. అనితపై పూర్తి ప్రేమను చూపిస్తున్నాడు విక్రమ్. అందులో ఏ సందేహం కనిపించటం లేదు. విక్రమ్ గురించి పూర్వపు విషయాలను సేకరిస్తే అనితను విపరీతంగా ప్రేమించిన వాడిలాగానే తెలుస్తుంది. ఆశామౌళి లాంటి అందగత్తెను, ఆస్తిపరురాలు, వరసైన అమ్మాయిని కూడా వద్దని చెప్పిన విక్రమ్ అంటే విక్రమ్ సాంప్రదాయాలను గమనిస్తాడు కాబట్టి అనిత ఒక సాంప్రదాయ కుటుంబంలోని అమ్మాయి, మంచి అమ్మాయి అన్న కారణంతో అతని మనసుకు నచ్చినట్లు ఉంది. అదే అమ్మాయికి పెళ్ళైనా కూడా ఆ ప్రేమను వదులుకోలేకపోయాడు అతను. అనిత కోసం కుటుంబాన్ని కూడా దూరం చేసుకొని విడిగా బతుకుతున్నాడు అంటే ఆ ప్రేమ కరెక్టే. కానీ విక్రమ్ చేసుకున్న అమ్మాయి ఎవరు? ఆమెతో ఇతర దేశాలు ఎందుకు వెళ్ళాడు మొదట? దీనికి సమాధానం తెలియాల్సి ఉంది.
ఓకే ఫ్రెండ్స్, భాగం పూర్తయింది. రేపు మరొక.